ప్రణయగానము.
వీడేవాడు?
నా కొడుకు సార్.
వీడు ఎప్పుడు ఏడుస్తాడు నీకు తెలుసా?
బాగా ఆకలి ఎత్తే ఎడుతాడండి, లేదా మీలాంటి వాళ్ళు ఎవరన్నా గట్టి గిల్తే ఎడుతాడండి.
వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా?
తెలీదండి.
వాడిని ఎవడు గిల్లుతాడు నీకు తెలుసా?
తెలీదండి.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అలాంటి వాడు బతుకున్న ఒకటే, చచ్చిన ఒకటే. అంత మాట అనుకు, ఆయన దేవుడు. ఏడా దేవుడు? ప్రత్యక్షమవడే
అవుతాడులే. అయినా తనకి లేని బాధ నీకెందుకు?
తను ఒంటరిగా ఇంట్లో ఉంటే నాకు బాధగానే ఉంటుంది. మనీషాకి పెళ్లి జరగాలి, అత్తారింటికి వెళ్ళాలి.
తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది.
ఎవరుంచుకోవడానికి అది ఇక్కడ ఉండాలి? మీరా, మీ అబ్బాయా?
మార్కెట్కి వెళ్ళొస్తాను, పిల్లడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని, ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
ఎందుకో అలా పిలవాలనిపించింది ఫ్రెండ్. ఇదే ఆఖరిసారి, ఇంకోసారి అలా పిలవనులే.
ఆ పేరు చెప్పండి అమ్మా.
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా సట్టి.
ఆ శిల్పా సట్టే. నీ పేరు?
సోనాలి బిందే.
ఏం బిందే?
సోనాలి బిందే.
కడవేం.
చప్పట్లు చప్పట్లు.
డీజే ప్రకాష్.
కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సందమామ కోయ్ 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 కోయ్. హే హే హే. బండి బంధురే భయ్యా బండి బంధురే రోడ్డు జమారే భయ్యా భజన జమారే యేసుజా ప్రభున్యా దూతలు జమారే బండి బంధురే భయ్యా బండి బంధురే.
వందనాలు వరన్న నీకు వందనాలు.
రాములే మనిషి కనపడ్డా నరకలేదంటన్నా.
నిన్న ఏ వారం?
సోమవారం.
సోమవారం నా పుట్టినరోజురా.
ఓహో, అయితే వాళ్ళు అనుకో అన్నా.
ఈ రోజు మంగళవారం, ఆంజనేయ స్వామి పుట్టినరోజు. చంపితే గత్తో చంపాలి గాని గొడ్డలతో నరకూడదురా.
పోనీ బుధవారం చెప్పన్నా.
బుధవారం నా గొడ్డలి పుట్టినరోజు, గురువారం అది నా చేతికొచ్చిన రోజు, శుక్రవారం నేను ఎవరిని చంపరాదు నీకు తెలుసుగా.
పోనీ శనివారం నరకన్నా.
శనివారం రేయ్, శనివారం నాడు ఎవరిని చంపినా గొడ్డలికి శని పట్టుకుంటుందిరా.
అయితే ఆదివారం చెప్పన్నా.
ఆదివారం సెలవు రోజు, నా గొడ్డలి పనిచేయదురా.
ఓహో.
అమ్మా అయ్యా, ఏంటండి అందరూ అలా నన్నే చూస్తున్నారు? నాకేం దరిద్రం బట్టి పిచ్చబెత్తుకోవడానికి రాలేదు, ఊరికే టైం పాస్ కి.
ఆ టైం పాస్ లేదు, బస్ పాస్ లేదు.